Hi, hello, welcome, welcome, welcome Lucky Collections. ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న new collections, cut work saris చూడండి ఎంత బాగున్నాయో. ఒకసారి ఇన్స్టాలో వీటి ప్రైస్ చెక్ చేయండి, నేను చెప్పిన ప్రైస్ టాలీ చేసుకోండి. క్వాలిటీలో తగ్గేదే లేదండోయ్. ఎంత తగ్గమంటే మనకొచ్చే పది రూపాయలే చాలని మార్జిన్స్తో బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా రన్ అవుతూ లేటెస్ట్గా ఛానల్ క్రియేట్ చేసి అందరికీ సేమ్ ప్రైస్లో మన చ మన శారీస్ వారికి అందాలనే ఉద్దేశంతోనే మనం ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ప్యూర్ జార్జెట్ మీద మెటల్ వర్క్తో ఫుల్ శారీస్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి శారీస్. అన్నట్టు వీటి ప్రైస్ చెప్పలేదు కదండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఆన్లైన్లో సెవెన్ నైంటీ నైన్ ఉన్నాయండి, కానీ నేను మాత్రం ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తోనే ఇచ్చేస్తున్నా. జస్ట్ చిన్న మార్జిన్ చాలండోయ్, మనకు ఎక్కువ వద్దు. అట్లనే క్వాలిటీ ప్రైస్ తగ్గింది కదా అని క్వాలిటీలు తగ్గేదేం లేదండోయ్. ప్యూర్ బ్రాండెడ్ జార్జెట్ శారీస్ మీద కట్ వర్క్తో ఫుల్ హెవీ వర్క్ చూడండి ఎంత బాగున్నా. లిల్లాక్ పర్పుల్, లిల్లీ కలర్ ఎంత మంచిగా ఎప్పటికీ ట్రెండీ కలర్స్తో చూడండి ఎంత బాగున్నాయి కదా శారీస్. అండ్ ఇవేంటి వెరైటీగా ఉన్నాయనుకుంటున్నారా? ఇవి జిమ్మిచ్చు శారీస్ అండి. జిమ్మిచ్చు శారీస్ మీద ఆపోజిట్ కట్ వర్క్ బ్లౌజ్తో ఇట్లా ట్రెండీ కలెక్షన్స్ కావాలి కదండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఒక అకేషన్స్ కానీ లేటెస్ట్గా ట్రెండీగా యూత్స్ కానీ ఎంతో మంచిగా ఉండే కలెక్షన్స్ అండి. మంచి ఎల్లోకి వైలెట్ కలర్ బ్లౌజ్తో సూపర్ కాంబినేషన్ అండి ఇది. అండ్ బేబీ పింక్ది మెజంతా పింక్ కాంబినేషన్ సూపర్ ఉందండి ఇది. ఇంత మంచి కలెక్షన్స్తో మీ ముందుకు ఎప్పటికీ అప్డేట్ వర్షన్లో ఉంటుందండి Lucky Collections. Only five fifty free shipping.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. అలాగే ఈ శారీస్ అండ్ ఓయ్ ఇంకొక రకం శారీస్లో మంచిగా చూడండి, ఇలా ఉంటుంది శారీ మొత్తం. సిమ్మర్ వచ్చేస్తుంది, లో ఇన్నర్ వీవింగ్ ఇదంతా. Only four four hundred free shipping. ఇందులో కలర్ ఇదిగోండి చూడండి, ఇంత మంచి కలెక్షన్స్, ఇట్లా లేటెస్ట్ కలెక్షన్స్ ఎప్పటికీ మీ ముందు ఉంటుంది మీ లక్కీ కలెక్షన్స్. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.